pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవ సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు మానవ రక్షకుడు, మానవుని అంతము చేయలేనంతగా ప్రేమించేవాడు అగు క్రీస్తు ప్రభుని పవిత్ర నామమున వారి యొక్క వాక్యమును ధ్యానించుకుంటకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వాక్య ధ్యానమునకు వెళ్ళబోయే ముందు మన ప్రభువుని నామమున ఈ 3P pitha-putra-pavitra-athma ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న సహోదరి సహోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించుదురుగాక. ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష సందేశము లూకాగారి సువార్త 17వ అధ్యాయము 26వ వచనం నుంచి 37వ వచనం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు దైవవాక్యంలో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే, దేవుని రాజ్యముల గురించి పరిసయ్యులు క్రీస్తు ప్రభుని వేసిన ప్రశ్నకు ప్రభువు ఇచ్చిన సమాధానాలు. ఈరోజు ఈ సువిశేష సందేశం యొక్క ముఖ్య అంశము మనుష్య కుమారుని రెండవ రాకడ. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు సందేశము కొంచెం జటిలమైన సందేశమే. అంటే అర్థం చేసుకుంటకు కష్టతరమైన సందేశం అనే అర్థం. కానీ మనం ఇబ్బంది పడని అవసరం లేదు. ఎందుచేతనంటే మన ప్రభువుకు అసాధ్యమైనది ఏదీ లేదు. మన ప్రభువు తన పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మనపై అనుగ్రహిస్తూ మనం వారి యొక్క సందేశాన్ని అర్థం చేసుకునే అవకాశాన్ని, వివేకాన్ని ఇస్తారు. ఇక ఇవాళ సందేశంలో లూకాగారి సువార్త 17వ అధ్యాయము 1వ వచనంలో ఒక పరిసయ్యుడు దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చును అని క్రీస్తు ప్రభుకు వేసిన ప్రశ్నకు సమాధానమే ఈనాడు సువిశేష సందేశము. ఇప్పుడు క్రీస్తు ప్రభువు పరిసయ్యుని ప్రశ్నకు సమాధానము చెబుతూ తన రెండవ రాకడ గురించి కూడా కూలంకుషంగా ఉదాహరణగా తెలుపుతున్నారు. ఇప్పుడు ఆ విషయం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు మన పవిత్ర బైబిల్ గ్రంథంలో క్రీస్తు ప్రభువు కావచ్చు, పవిత్రాత్మ దేవుని ప్రేరణతో శిష్యులు కావచ్చు, దర్శన గ్రంథం ద్వారా కావచ్చు, వివిధ సందర్భాల్లో దేవుని రాకడ గురించి తెలుపబడిన విషయాల యొక్క గూఢార్థం ఏంటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? వాస్తవానికి అవి తెలియజేయ అంశం లోకాంతం గురించి కాదు. అవి తెలియజేయ విషయం ఏమిటంటే మన తండ్రి దేవుని యొక్క అమితమైన ప్రేమ పునరుద్ధరణ గురించి, లేక తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రేమ అంచెలంచెలుగా మానవులపై చూపించడం గురించి తెలియజేస్తుంది. దీనిని మనం ఈనాడు సువిశేషాన్ని బట్టి దైవ ప్రేమ పునరుద్ధరణ అన్న అంశం ద్వారా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ దైవ ప్రేరణ పునరుద్ధరణ తెలుసుకుని పోయే ముందు మనం మన అనుదిన జీవితంలో తల్లిదండ్రుల యొక్క ప్రేమను ఉదాహరణగా తీసుకొని దైవ ప్రేమను పోల్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు మనకి దైవ ప్రేమ కూలంకుషంగా అర్థం అవటానికి వీలుంటుంది. అది ఎలాగంటే, ప్రతి మనిషి తల్లిదండ్రుల ప్రేమను 4 దశలుగా అనుభవిస్తాడు. అవి శిశు దశ, అనగా గర్భస్థం నుంచి 2 సంవత్సరాల వరకు, బాల్య దశ 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు, కౌమార దశ 10 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల వరకు, యవ్వన దశ 20 నుంచి 40 సంవత్సరాల వరకు. అంటే ఈ దశల ద్వారా తల్లిదండ్రులు బిడ్డలను ప్రేమిస్తున్నప్పటికీ కూడా బిడ్డలు తల్లిదండ్రుల యొక్క ప్రేమను నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంటుంది. వాస్తవానికి తల్లిదండ్రులు వారి యొక్క మరణం వరకు బిడ్డలను ప్రేమిస్తూనే ఉంటారు అనే సత్యాన్ని అందరూ గ్రహించాలి. ఇప్పుడు విషయాన్ని లోతుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తల్లిదండ్రులు తమ ప్రేమను తమ బిడ్డలపై అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు. ఉదాహరణ ఖచ్చితంగా చెప్పాలంటే కౌమారంలోనూ యవ్వనంలోనూ వివిధ కారణాల వల్ల పిల్లలు వారి వారి జీవితాల గురించి తల్లిదండ్రులను సంప్రదించకుండా స్నేహితులతో చెప్పారని, బంధువులు చెప్పారని, వారు చెప్పారని, వీరు చెప్పారని తనకు అనుకూలంగా ఉందనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కాదంటారనే ప్రలోభంతో తల్లిదండ్రులకు సంప్రదించకుండా వారి భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకుంటారు. విషయాలు తెలుసుకున్న తల్లిదండ్రులు బిడ్డల నిర్ణయాలను ఆలోచించి తప్పైతే వాటిని ఖండించి సరైన నిర్ణయంతో బిడ్డలను సరైన మార్గంలో పెడతారు. అంటే ఈ మధ్యకాలంలో బిడ్డలు వివిధ వాతావరణ పరిస్థితుల వల్ల, వివిధ కారణాల వల్ల తల్లిదండ్రుల ప్రేమను నిర్లక్ష్యం చేయటం కానీ పట్టించుకోకపోవటం కానీ చేస్తారు. అలా అని ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులు బిడ్డలను ప్రేమించరని కాదు. బిడ్డలను గమనిస్తూనే సక్రమైన మార్గంలో బిడ్డలు ఉంటే సంతోషిస్తారు, దారి తప్పితే సవరిస్తారు. మొత్తం మీద తల్లిదండ్రుల ప్రేమ బిడ్డలపై నిరంతరము చలయేరులా ప్రవహిస్తూనే ఉంటుంది. అలాగే దేవుని ప్రేమ కూడా మానవునిపై ఉంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ ప్రేమను గుర్తు చేయటానికే క్రీస్తు ప్రభు వివిధ రాకడలు లేక దేవుని రాకడలు గురించి తెలియచేస్తున్నారు. ఉదాహరణ, పవిత్ర బైబిల్ గ్రంథంలో ఆధారంగా క్రీస్తు దేవుని రాజ్యస్థాపన లేక రాకడ ఎప్పటి వరకు ఒకటే జరిగింది. అది ఏమిటంటే, సృష్టి ఆరంభం నుంచి మన తల్లిదండ్రులు ప్రేమ పోలికతో చూసినట్లయితే అందులో మొదటి దశ అయిన శిశు దశ 2 సంవత్సరంలో అన్నట్లు తండ్రి దేవుని ప్రేమను ప్రజలు క్రీస్తు ప్రభు జననం వరకు మానవుడు అనుభవించినటువంటి మొదటి ప్రేమ దశ అని మనం చెప్పుకోవచ్చు. అది క్రీస్తు ప్రభు రాకడతో ముగిసి ఆ దశలో తండ్రి దేవుడు తన ప్రేమను ప్రవక్తల ద్వారా చూపారు. జలప్రలయం ద్వారాను, సోదోము గొమొర్రాల నాశనం ద్వారాను ప్రజలు దారి తప్పినప్పుడు హెచ్చరికలు చేస్తూ తన ప్రేమను చూపారు తండ్రి అయిన యెహోవా దేవుడు. ఈ ప్రథమ కాలంలో తండ్రి దేవుడు ప్రజలతో ఆర్క్ ఆఫ్ కావనెంట్ రూపంలో ప్రజలతో ఉన్నారు, ప్రజలకు తన ప్రేమను చూపించారు. ఇక రెండవ ప్రేమ దశ యేసుక్రీస్తు ప్రభు జన్మించి 33.5 సంవత్సరములు ఈ భూమిపై మానవ రూపంలో జీవించి దైవరాజ్యమును ప్రకటిస్తూ తన యొక్క మరణ రూపంలో తండ్రి దేవుని యొక్క ప్రేమను చవి చూపించారు.
దీనికి రుజువుగా క్రీస్తు ప్రభువే లూకాగారి సువార్త 17వ అధ్యాయము 21వ వచనంలో ఇలా అన్నారు, ఇదిగో ఇక్కడ ఉన్నది లేక అదిగో అక్కడ ఉన్నది అని ఎవడను చెప్పచాలడు దైవరాజ్యము, ఏలైనా అది మీ మధ్యనే ఉన్నది అని అన్నారు క్రీస్తు ప్రభు. అనగా క్రీస్తు ప్రభు దేవుని కుమారుడుగా దైవరాజ్య స్థాపకుడుగా ఉన్నారని తనకు ప్రశ్న వేసినటువంటి పరిసయ్యునికి సమాధానం చెప్పారు. ఆ విధంగా తండ్రి అయిన యెహోవా దేవుడు తన కుమారుని ద్వారా ఈ లోకానికి తన ప్రేమను చూపించారు. ఇక ఈ విషయాన్ని అలా ఉంచినట్లయితే ఈరోజు సువిశేషంలో పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభువును తన యొక్క రెండవ రాకడ గురించి క్రీస్తు ప్రభువు ఇలా అంటున్నారు. లూకా సువార్త 17వ అధ్యాయము 34 వచనంలో క్రీస్తు ప్రభు వచ్చే రాత్రి ఈ సంఘటనలు జరుగుతాయి అంటున్నారు. ఆ రాత్రి ఒకే పడక మీద ఉన్న ఇద్దరిలో ఒకడు కొనిపోబడను, ఒకడు విడిచిపెట్టబడను అని. అంటే ఈ యొక్క వాక్యం యొక్క అర్థం రెండవ రాకడ అనగా అంతమైనటువంటి రోజులు కాదు అని మనం గ్రహించాలి. ఆ రెండవ రాకడలో తీసుకెళ్ళబడిన వారు నరకానికి కొనిపోబడతారు, మంచివారు ఈ భూలోకంలోనే విడవబడి వారి ద్వారా తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ఈ ప్రపంచంలో ప్రకటించబడుతుంది, వ్యాపించబడుతుంది. దేవుని యొక్క ప్రజలు భూ ఇసుకరేణువులాగా వ్యాపిస్తారు. ఈ విషయాన్ని స్వయాన తండ్రి అయిన యెహోవా దేవుడే అబ్రహాంతో అన్నారు. అయితే క్రీస్తు ప్రభుని యొక్క రెండో రాకడ సమయంలో ఎవరైతే తమ ప్రాణాలను కాపాడుకుంటూ ప్రయత్నిస్తారో వారు పాపాత్ములు కాబట్టి శతవిధాల వారి ప్రాణాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వారిని దేవుడు ఈ భూమిపై నుంచి తీసుకువెళ్ళిపోతారు. అయితే ఎవరైతే నోవాలాగా దేవునితో నడుస్తారో వారు మాత్రమే ఈ భూమిపై విడవబడతారు. వారి ప్రాణాలు మాత్రమే కాపాడబడతాయి. అనగా వారికి ఎటువంటి ప్రాణహాని కలగదు. మనిషి కుమారుడు ప్రత్యక్షమైన ప్రతిసారి ఈ భూమిపై అలానే జరుగుతుంది. అంటే పాపాత్ములు ఎందుకు కొనిపోబడతారు, పుణ్యాత్ములు ఎందుకు విడవబడతారో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? అందుకు 3 కారణాలు ఉన్నాయి. అందులో మొదటి కారణము దేవుని ప్రేమ మానవులపై కలకాలము ఉంటుందని చెప్పడానికి మనం ఉదాహరణగా తల్లిదండ్రుల ప్రేమను గురించి తెలియజేసుకున్నట్లుగా. రెండవ కారణం, తండ్రి అయిన యెహోవా దేవుడు అబ్రహాం తోటి ఒడంబడిక చేసుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకోండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అది ఆదికాండము 17వ అధ్యాయము 7వ వచనంలోను, ఆదికాండము 17వ అధ్యాయము 15, 16 వచనంలోను, ఆదికాండము 13వ అధ్యాయము 15, 16 వచనాల్లో ఈ విషయాన్ని మనం చదువుతాం. అంటే దీన్ని బట్టి తండ్రి అయిన యెహోవా దేవుడు మానవుల్ని ఈ భూమిపై విస్తరింప చేస్తానన్నారు, కానీ ఏ కాలంలోనూ మానవుని అంతం చేస్తానని తండ్రి అయిన యెహోవా దేవుడు అనలేదు. అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తండ్రి అయిన యెహోవా దేవుడే స్వయాన నోవాతో ఒడంబడిక చేసుకున్నారు.
ఆ ఒడంబడిక ప్రకారం ఈ భూమి మీద ఏ ప్రాణిని పూర్తిగా నాశనం చేయను అని తండ్రి అయిన యెహోవా దేవుడు అన్నారు. అంటే మానవ జాతికి అంతం ఉండదని తెలియజేశారు. దీన్ని బట్టి క్రీస్తు ప్రభువు చెప్పిన మాటలు ఈ లోకాంతము తండ్రి దేవునికి తప్ప మరి ఎవరికి తెలియదు అనే విషయాన్ని మత్తయి సువార్త 24వ అధ్యాయము 36వ వచనంలో తెలియజేశారు. ప్రభు అలా అంటే కారణం ఇదే, మనం పైన చదువుకున్నటువంటి కారణాలు. అవి ఏమిటంటే నోవాతో చేసుకున్న ఒడంబడిక, అబ్రహాముకు ఇచ్చిన మాట. గౌరవ సహోదరి సహోదరులారా, అందువలన తండ్రి దేవుని ప్రేమ మానవునిపై తరగని ప్రేమ. ఆ ప్రేమ దండించే ప్రేమే కానీ అంతం చేసే ప్రేమ కాదు. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా తల్లిదండ్రులకు తమ బిడ్డలపై తరగని ప్రేమగా ఉంటుంది, కానీ బిడ్డలే ఆ ప్రేమను నిర్లక్ష్యం వహిస్తారు. అలాగే తండ్రి దేవుడు మానవుని కొరకు తన కుమారుణ్ణి బలి ఇచ్చారంటే అర్థం చేసుకోవాలి మనం తండ్రి దేవుని యొక్క ప్రేమలో ఉన్నటువంటి అంతరార్థం. అందువలన గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మనం ఈ లోకాంతం గురించి, దాని పతనం గురించి ఆలోచించడం మాని మనం తండ్రి ప్రేమను అర్థం చేసుకోవడం గురించి ఆలోచిద్దాం. అందరం తండ్రి ప్రేమను అర్థం చేసుకోవాలంటే ఒక పని చేయాలి. ఏంటంటే సొలొమోను జ్ఞాన గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం నుంచి 9వ వచనంలో చెప్పబడినట్లుగా మానవులందరూ ప్రకృతి ఆరాధన, విగ్రహారాధనలకు తిలోదకాలిచ్చి ఈ ప్రకృతిని, దానిలో నివసిస్తున్న సమస్తాన్ని సృష్టించిన తండ్రి దేవుని మాత్రమే ఆరాధించాలి. అప్పుడే తేనె కంటే తీయనైన, అమృతం కన్నా మిన్నయైన తండ్రి దేవుని ప్రేమను మనం చవిచూడగలం, దేవుని ఉగ్రతల నుండి తప్పించుకోగలం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున ప్రార్థించుకుందాం. తండ్రి దేవుని క్షమించమని వేడుకుందాం. ప్రకృతి లేక విగ్రహారాధకుల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. తండ్రి అయిన యెహోవాదేవా, మమ్మల్ని క్షమించండి తండ్రి. మా ప్రకృతి ఆరాధనల వల్ల, విగ్రహారాధనల వల్ల మా ప్రార్థనలకు సమాధానాలు ఇవ్వలేని బొమ్మలకు మొక్కులు చెల్లించినందుకు మమ్మల్ని క్షమించండి స్వామి. మా అజ్ఞానపు ఆరాధనల వలన ఈ యొక్క ప్రేమను గుర్తించలేకపోతున్నాను తండ్రి. అంతేకాకుండా ఈ యొక్క అజ్ఞానం వల్ల మీ నుంచి దూరంగా వెళ్ళి పాప కోపంలో పడి మీ యొక్క కోపానికి కారకులమై మిమ్మల్ని వివిధ కాలాల్లో ఈ భూమిపైకి రప్పించుకొని మీ ద్వారా శాపానికి, మీ యొక్క శిక్షకు గురి అవుతున్నాము తండ్రి. ఎక్కడి నుంచైనా మేము నీతియుక్తమైన జీవితాలు జీవిస్తూ నోవాలాగును లోతులాగును మీ కృపకు మేము పాత్రలాగేటట్లుగా మమ్మలను దీవించమని, మాకు మీ కృపను అనుగ్రహించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.